నవభారత యువకేశ్వరులందరికీ కూడా జై శ్రీరామ్. ఈ కాంగ్రెస్ పార్టీ విధానం ఎట్లుందంటే మనది సోమవారం మందిది మంగళవారం అన్నట్టుంది. ఆ. భారతీయ జనతా పార్టీ బీజేపీ ఎక్కడికి వెళ్తే అక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయని మొత్తం డప్పు కొడుతుర్రు. అక్కడ పార్లమెంట్ ముంగడికి పోయి మొత్తం పెద్ద ర్యాలీ చేస్తుర్రు. ఇక మరి కాంగ్రెస్ పార్టీకి వెళ్తే ఉండే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, ఇక్కడ దొంగ ఓట్లు లేవా? మీరే గెలిచిరు కదా, మరి ఇక్కడికి రారి, ఇక్కడికి వచ్చి మా ఈసీకి కంప్లైంట్ చేయరు. మరి అంతగానో దొంగ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయి అంటే పోయి సుప్రీంకోర్టు కేసు అయిపోరు కదా. ఆధారాలు పట్టుకొని పోయి సుప్రీంకోర్టు కేసు వేయరు కదా. ఆధారాలు ఉన్నాయి, ఏమైనా ఆరోపణ వేయాలి, ఓ బట్ట కలిసి మీరు వేయాలి, కథం, ఇక ర్యాలీ చేయాలి. అక్కడ వయనాడులో రాహుల్ గాంధీ గారి యొక్క కాన్స్టిట్యున్సీ వయనాడులో తుఫాన్ వచ్చింది, మొన్న వరద వచ్చింది, ఆడిగోడు గౌరవ రాహుల్ గాంధీ గారు ఒకసారి ఆడికి వెళ్ళండి. ఆ వరదల మొత్తం చిక్కుపోయిన ప్రజలు మొత్తం ఆగమవుతుర్రు, వాళ్ళకి ఇంకా వరద నష్టం ఇంకా అందలేదు. దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి కదా, కాశ్మీర్ నుంచి అక్రమంగా ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వస్తూ ఉన్నారు, వీటి గురించి మాట్లాడురు కదా. ఇవి లేవు, ఏ సమస్య లేదు, దొంగ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయి, మొత్తం డప్పు కొడుతుర్రు ఇక. మరి దొంగ ఓట్లు ఉన్నాయి అంటే అక్కడ మీరే గెలిచిరు కదా, మీ పార్లమెంట్లో దొంగ ఓట్లు లేవా? మరి కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా తెలంగాణలో, వీడికి వచ్చి కంప్లీట్ చేయరు ఈసీకి. ఇక్కడ ఉండే కాంగ్రెస్ పార్టీ గెలిచినాకంటే దొంగ ఓట్లు ఉండే, బీజేపీకి గెలిస్తేనే దొంగ ఓట్లు. మనది సోమవారం, మంది మంగళవారం.